Medak జిల్లా వెల్దుర్తి మండలం పెద్దాపూర్ గ్రామాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదర్శ గ్రామంగా ఎంపిక చేశారు. కలెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం తహసీల్దార్ శ్రీనివాస్ గ్రామసభ ఏర్పాటు చేశారు. పైలట్ ప్రాజెక్టు గ్రామంలో రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించినట్లు తెలిపారు. గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు అన్ని సమస్యల పరిష్కారం కృషి కోసం కృషి చేస్తామన్నారు. గ్రామంలోని పలు సమస్యలను వారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఎన్ నర్సింగ్ యాదవ్, గ్రామ సర్పంచ్ రంగారెడ్డి, ఉప సర్పంచ్ లావణ్యారాజు, వార్డు మెంబర్ దాసరి అభిలాష్, గ్రామ పెద్ద మనుషులు, రెవెన్యూ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ ఆర్డీఓ తూప్రాన్ గారి ఆదేశాల ప్రకారం ఆదర్శ గ్రామం కింద ఈరోజు పెద్దపూర్ గ్రామాన్ని ఎంచుకొని స్కూలును విజిట్ చేయడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఏ సమస్యలైనా పరిష్కరించేందుకు మేము టీం వారికి అందరం ఆఫీస్ కార్యాలయం నుంచి వచ్చి రావడం జరిగింది. భూములకు సంబంధించి దరఖాస్తులు తీసుకుంటూ గురించి ఏవైనా పెండింగ్ ఉంటే అవన్నీ క్లియర్ చేస్తామని చెప్పి చెప్పాము. తర్వాత ఎవ్రీ శుక్రవారం, ప్రతి శుక్రవారం ఇక్కడికి రావడం జరుగుతుంది. మా స్టాఫ్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మాకు ఇస్తే మేము ప్రాబ్లం సాల్వ్.